నటి లయ ఈ పేరుకి పెద్దగా పరిచయం అవసరం లేదు. ఎన్నో సినిమాల్లో నటించి తనకంటూ మంచి గుర్తింపు సంపాదించుకుంది. ఆ తర్వాత పెళ్లి చేసుకున్న తర్వాత యూఎస్లో సెటిల్ అయింది లటి నటి లయ. అయితే తనకి ఇద్దరు పిల్లలు ఉన్న సంగతి, పాప బాబు. యూఎస్లో ఉన్నప్పటికీ మన తెలుగు సాంప్రదాయాలు మర్చిపోకుండా తెలుగు పండుగలు ఎప్పుడు వచ్చినా సరే చాలా చురుగ్గా ఉంటూ తను సోషల్ మీడియాలో షేర్ చేసుకుంటూ వస్తుంది. యూఎస్లో సెటిల్ అయిన నటి లయ ఎప్పుడు సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ ఫ్యామిలీకి సంబంధించిన ప్రతి అప్డేట్ పాటు మంచి మంచి డ్యాన్స్ వీడియోల ద్వారా మన అందరినీ అలరించుకుంటూ వస్తుంది. అయితే రీసెంట్గానే తన ఫ్రెండ్తో కలిసి వర్కౌట్ చేస్తున్న జిమ్లో వర్కౌట్ చేస్తున్న ఒక వీడియోని సోషల్ మీడియాలో షేర్ చేసుకుంటూ వస్తుంది. జిమ్ చేయడం ఎంత కష్టమా బాబోయ్, నేను చేయలేకపోతున్నాను అంటూ ఫన్నీగా ఉన్న ఒక వీడియోని సోషల్ మీడియాలో షేర్ చేసుకుంటూ వస్తుంది. ఈ వీడియో చూస్తున్న అభిమానులు అందరూ కూడా లయ గారు మీరు ఎప్పుడు ఒకేలా ఉన్నారు, అప్పుడు ఈ వయసులో ఉన్నప్పుడు ఇప్పుడు కూడా మీరు ఎప్పుడు ఇలాగే ఉండాలని కోరుకుంటున్నారు ఆ అభిమానులు అయితే తెలియజేసుకుంటూ వస్తున్నారు. నటి లయ సంబంధించిన బ్యూటిఫుల్ వీడియోని మా వీడియో మీరు కూడా చూసేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి అప్డేట్ కోసం మా ఛానల్ ముందుగా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.